Hi, welcome to Keshvi Sai channel. మా ఊరి సీతారాముల కళ్యాణం చూసేద్దాం రండి. అమ్మవారికి చీర, సార, సాంగ్యం తీసుకెళ్ళడానికి మేము రెడీ చేస్తున్నాము. చూడండి, మా ఫ్యామిలీ అంతా అమ్మవారి సాంగ్యంకి కావలసినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. ముందుగా మేము ఇంట్లో పూజ చేసుకుంటున్నామండి. ఇక్కడ మా వారు దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళు చెప్తున్నారు, మీరు ఇంట్లో దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి చీర సాంగ్యం తీసుకెళ్ళండి అని ఇక్కడ చెప్తున్నారు. అమ్మవారికి చీర, సార, సాంగ్యం మా ఇంటి నుంచే వెళ్తుందండి. ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచో ఉందంట, మా పెద్దవాళ్ళ నుంచే ఉంది. అలాగే శ్రీరామచంద్రమూర్తికి చేపల మడుగు వాళ్ళు ఇంట్లో నుంచి పట్టు వస్త్రములు మరియు కళ్యాణానికి కావలసిన సామాగ్రి తెచ్చేవారంట. చేపల మడుగు వాళ్ళు అంటే అబ్బాయి తరపున వాళ్ళు మా ఇంటికి వచ్చి సరదాగా మీ అమ్మాయిని తీసుకెళ్ళడానికి మాకు కట్నం ఇవ్వాలి, మా అబ్బాయి అందాల రామచంద్రుడు, మా అబ్బాయి అందగాడు, మా అబ్బాయి గురించి ఎన్ని చెప్పినా తక్కువే అని ఇలా మాట్లాడుతున్నారు. ఇక్కడ అమ్మాయిని తీసుకెళ్ళేటప్పుడు ఇలా సరదాగా మాట్లాడుకుంటూ తీసుకెళ్ళడం ఆనవాయితీ అండి, పెద్దవాళ్ళ నుంచే వస్తుంది. ఇక్కడ నేను, మా తోడికోడలు, మా వారు కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అమ్మవారికి చీర, సార తీసుకెళ్ళడానికి అంతా సిద్ధం చేసుకున్నాము. అమ్మవారికి సార అండి, ఇది చీర, అమ్మవారి కళ్యాణానికి కావాల్సిన సాంగ్యం ఇది. ఇక్కడ మా ఆడపడుచు పూలమాలలు తీసుకునింది. నెక్స్ట్ ఇక్కడ అందరూ తలా ఒక పళ్ళెం అయితే తీసుకున్నారు. అందరం కళ్యాణానికి ఇంటి నుంచి బయలుదేరామండి. ఇక్కడ మా వారు అమ్మవారికి అక్షింతలకు కావలసిన బియ్యాన్ని తీసుకున్నారు. ఒక్కొక్కరుగా అందరం అమ్మవారి సాంగ్యానికి కావలసిన వస్తువులన్నీ తీసుకొని ఒక్కొక్క పళ్ళెంలో ఇలా తీసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ మేళతాళాలతో అమ్మవారి సాంగ్యం అయితే బయలుదేరుతుందండి.
ఇటు పోయి నిలబడండి, టెంకాయ కొట్టుకొని. దేవుడు టెంకాయ కొట్టు.
ఇక్కడ మీరు చూస్తున్నది పోతుల రాజు స్వామి వారు. ఇక్కడ మేము అమ్మవారి సాంగ్యం చీర సార తెచ్చాం కదండి, అది ఆ సాంగ్యం ఇక్కడ పెట్టి పోతులరాజు స్వామికి కొబ్బరికాయ కొట్టుకొని నమస్కారం చేసుకొని అందరం ఒక్కొక్కరుగా నమస్కారం చేసుకొని ఇక్కడి నుంచి ఆ చీర సార మేము తీసుకొని రాముల వారి గుడికైతే మేము వెళ్తున్నాము అందరం కలిపి. చూడండి, ఒక్కొక్కరుగా ఇక్కడ నమస్కారం చేసుకుంటున్నాము. ఇక్కడ మేము తీసుకొచ్చిన చీర సార సామాగ్రి అంతా గర్భగుడిలో పెట్టామండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ పెట్టారు. ఇక్కడ స్వామివారికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడి నుంచి అందరం ఒక్కొక్కరుగా స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామివారి దగ్గర పెట్టిన చీర సార అన్నీ తీసుకొని కళ్యాణం జరిగే దగ్గరికి వెళ్తున్నాము. అందరం ఒక్కొక్కరుగా నమస్కారం చేసుకున్న తర్వాత సార తీసుకొని కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తున్నాము.
ఇక్కడ మా పిల్లలు లోపల గుడి దగ్గర ఆడుకుంటున్నారు. ఇక్కడ మేము తీసుకొచ్చిన చీర, సార, పూలమాలలు, అక్షింతలు అన్నీ తీసుకొని వచ్చి మండపం దగ్గర పెట్టాము. అక్కడ పూజారి గారు స్వామివారు సీతారాముల్ని అలంకరిస్తారు. ఇక్కడ మా బాబు ఆడుకుంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ సీతారాముల కళ్యాణం తర్వాత అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారండి. కొందరు ఆనియన్స్, టమోటాలు, వెజిటేబుల్స్ ఏమేమి కావాలో వాటికి అన్నీ కట్ చేస్తున్నారు. ఆ రోజు చేసిన ఐటమ్స్ పాయసం, వెజిటేబుల్ రైస్, పెరుగు చట్నీ, రసం, వైట్ రైస్, సాంబార్ ఇలా ఒక్కొక్కటిగా చేశారు. ఆ రోజు ఐటమ్స్ అన్నీ చాలా యమ్మీగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడి నుంచి సీతారాముల కళ్యాణం అయితే మొదలవుతుంది. మీరంతా చూసి తరించండి.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. లోక సంరక్షణార్థం సీతా సులగ్నే సావధాన లక్ష్మీర్మే జై శ్రీమద్ రమారమణ గోవింద.
గోవింద.
హరీశ వరద గోవింద.
గోవింద.
సీతారమణ గోవింద.
గోవింద.
సావధాన.
శివ.
ఇక్కడ సీతారాముల కళ్యాణం పూర్తయిపోయింది. కన్నుల విందుగా చాలా బాగా జరిగింది కదా సీతారాముల కళ్యాణం. ఇక్కడ సీతారాములకి కొంగుముడి అయితే వేస్తున్నారు పూజారి గారు.
టెంకాయ కొట్టేసి ఆయన నైవేద్యం పెట్టేసి. మంచి పంచామృతము ప్రసాదం.
వన్ పైన. ఫస్ట్ నుంచి అదే అదే. ఎందుకంటే మళ్ళీ ఊరి మీద పోతుంది.
అంతే, కష్టం ఉండిపోతుంది, మళ్ళీ అక్కడే
అట్లే ఉంటుంది. వాళ్ళు మాల
చిన్నగా అదేసి నాయన, అదేసి. ఓం రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వభృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏభేదకం సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉతామతశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. అతో రామచంద్ర పరబ్రహ్మ వేసేస్తామా? రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇది కూడా వేసేదేనా? నేనా? బాగా అలంకారం ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇదిగో, హస్తయోః.
ఇక్కడ కళ్యాణం తర్వాత సీతారాముల ఊరేగింపుకు రథం రెడీ చేస్తున్నారు. సీతారాములు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇక్కడ రథం అయితే రెడీ అయిపోయింది, ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఇక్కడితో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. వసంతోత్సవం, ఊరేగింపు ఇక్కడితో అయిపోయాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to Keshvi Sai channel. అందరికీ బాయ్.